హలో యూట్యూబ్ మిత్రులారా, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ మన వీడియోస్ చూస్తున్నందుకు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. కానీ బాధాకరమైన విషయం ఏమిటి అంటే, మీరందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు కూడా పూర్తి వీడియోని చూడట్లేదు. అలాగే ఎవరూ కూడా వీడియోకి లైక్ చేయట్లేదు. దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ల ద్వారా తెలియచేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వెళ్ళిపోదాం మన ఇవాల్టి దెయ్యాల కొంపలోనికి. వెంకటాపురం ఆ పేరే చాలు గ్రామస్తులకు రాత్రి నిద్ర పట్టదు. ఎందుకంటే గ్రామం మంచున ఉన్న చెరువులో రాత్రి పన్నెండు తర్వాత ఎవరో ఏడుస్తున్నట్లు వినిపిస్తుందని అంటారు. అక్కడికి వెళ్ళిన వారు తిరిగి రాలేదని కూడా చెబుతారు. ఆ గ్రామానికి నైట్ గార్డుగా పనిచేసే కృష్ణయ్యకి అలాంటి కథలు కొత్త కాదు. కానీ ఒక రాత్రి చెరువు వద్ద ఎవరో నడుస్తున్నట్టు అడుగుజాడలు విని లాంతరు పట్టుకుని వెళ్ళాడు. గాలి ఒక్కసారిగా చల్లబడింది. కృష్ణయ్య చెరువు దగ్గరికి రాగానే నీటిలోకి వెలుగు వేశాడు. అయితే ఆ నీటిలో స్త్రీ ముఖం తేలుతుండటం చూసి కాళ్ళు బలహీనపడ్డాయి. ఆ ముఖంలో కళ్ళే పెద్దవి, పండ్ల రంగు లాంటి కళ్ళు, జుట్టు చెరువంతా విస్తరించి ఉంది. ఎందుకొచ్చావు అని ఆ నీటిలో నుండి ఒక పగుళ్ళ శబ్దం వినిపించింది. కృష్ణయ్య కేక పెట్టేలోపు చెరువు నీరు ఒక చెయ్యి ఆకారంలోకి మారి అతడిని లోపలికి లాగేసుకుంది. మరుసటి రోజు ఉదయం గ్రామంలో కృష్ణయ్య కనిపించలేదని కలకలం. అతని లాంతరు మాత్రమే చెరువు ఒడ్డున పడి ఉంది. గ్రామ పెద్ద అచ్చయ్య ఆమె మళ్ళీ వచ్చేసింది, శశిరేఖ తిరిగి లేచింది అని భయంతో అన్నాడు. ఇదంతా విన్న రాఘవ, నగరం నుండి వచ్చిన జర్నలిజం విద్యార్థి, ఈ కేసుని రికార్డ్ చేసి యూట్యూబ్ డాక్యుమెంటరీ చేయాలని నిర్ణయించాడు. గ్రామస్తులు ఆపినా అతను రాత్రి చెరువు దగ్గరికి వెళ్ళాడు. కెమెరా ఆన్ చేసి లేత గాలి శబ్దాలను రికార్డ్ చేస్తున్నాడు. కానీ ఏదో విచిత్రం. కెమెరా ఫ్లాష్ ఆటోమేటిక్గా వెలిగింది. చెరువు నీటిలో తెల్లని దుస్తులు, అరకాయమే కనిపించే మహిళ నిలబడి ఉంది. రాఘవ వెనక్కి అడుగు వేశాడు. ఆ వెంటనే కెమెరా స్క్రీన్ బ్లాక్ అయింది. రికవర్ అవ్వగానే స్క్రీన్లో ఆ మహిళ ముఖం దగ్గరగా కెమెరాలో కాదు నువ్వే చూడాల్సింది అని లిప్ మూవ్ చేస్తోంది. గెస్ట్ హౌస్కి తిరిగి వచ్చిన రాఘవకి రూమ్లో నీళ్లు చిందుతున్న శబ్దం వినిపించింది. బాత్రూమ్ తలుపు నెమ్మదిగా తెరుచుకుంది. లోపల ఎవ్వరూ లేరు. కానీ అద్దం మీద నీటితో ఇలా రాసి ఉంది, ఇంకా ఇంకా మొదటే అని. రాఘవ కెమెరా చెక్ చేయగా రాత్రి రికార్డైన ఫుటేజ్లో అతని వెనుక తెల్లని చీర ధరించిన నీడ రాత్రంతా తిరుగుతున్నట్టు కనిపించింది. మరుసటి రోజు రాఘవ గ్రామ పెద్ద అచ్చయ్యను కలుసుకున్నాడు. అచ్చయ్య చెప్పింది, శశిరేఖ అనే అమ్మాయి ఒంటరి తల్లి కూతురు. ఆమెను ఒక ధనిక యువకుడు ప్రేమించి వదిలేశాడు. వదిలేశాడే కాదు, ఆమె గర్భవతి అని తెలిసి ఆమెను గ్రామం వెలుపల చెరువులోకి నెట్టేశాడు. శశిరేఖ చనిపోతున్నప్పుడు చేసిన శపథం, నన్ను మోసం చేసిన మగాడిని, నా బాధను వినని గ్రామాన్ని, నా మాట నమ్మని వారందరినీ ఈ నీళ్లు తాకాలి అని. అప్పటి నుంచి చెరువు శపించబడింది. రాత్రి పన్నెండు తరువాత మహిళ ఏడుపు వినిపించడం మొదలైంది. ఎవ్వరు దగ్గరికి వచ్చినా ఆత్మ చేతిలో చిక్కిపోతారు. అచ్చయ్య మాటలు వింటూ రాఘవకి గుండెల్లో చల్లని భయం పాకింది. అయితే అతడు జర్నలిస్ట్, నిజం బయట పెట్టకపోతే కథ పూర్తి కాదు. తన కెమెరాస్ను చెరువు చుట్టూ అమర్చాడు. రాత్రి పన్నెండవగానే చెరువు నీరు అలలు లేవకుండా నిల్వగా మారింది. హఠాత్తుగా నీటికి ఎర్ర వెలుగు వచ్చింది. అది రక్తంలాగా కనిపించింది. కెమెరాలో స్టాటిక్ శబ్దాలు వినిపించాయి. నీటిలో నుండి జుట్టు బయటికి వచ్చింది. తరువాత చేతులు, తరువాత భయంకరమైన అరుపుతో శశిరేఖ ఆత్మ పైకి లేచింది. ఆమె కళ్ళు మంచు ముక్కల్లా తెల్లగా ఉన్నాయి. రాఘవ పారిపోవడానికి ప్రయత్నించగానే అతని కాళ్లకు ఏదో చల్లగా పట్టుకుంది. ఒక్కసారిగా నేల మీద నీడ చీకటి మాదిరిగా పాకి అతన్ని చుట్టేసింది. శశిరేఖ, నువ్వు కూడా ఆమెలాగే చూస్తావా లేక నమ్ముతావా? రాఘవ చేతిలోని కెమెరా ఆమెకు చూపించగా ఆత్మ ఒక క్షణం ఆగింది. తర్వాత రాఘవ గొంతు పట్టుకుని చెరువు వైపు లాగింది. నేను నీ కథ ప్రపంచానికి చూపిస్తాను, నిన్ను ఎవ్వరూ మర్చిపోరు అని రాఘవ గట్టిగా అన్నాడు. శశిరేఖ కళ్ళలో ఒక్క క్షణం మనుష్యపు వెలుగు మెరిసింది. ఆమె చేతులు నెమ్మదిగా విడిచాయి. కానీ ఆ వెంటనే చెరువులో నుంచి మరింత భయంకరమైన నీడలు బయటికి వచ్చాయి. అవి శశిరేఖ బాధలో చనిపోయిన మరింతమందో. అవి రాఘవను చుట్టుముట్టాయి. శశిరేఖ కేక వేసింది, ఆయనను విడిచేయండి, నా బాధను ప్రపంచానికి చెప్పబోతున్నాడో అని. ఆ నీడలు ఒక్కసారిగా మాయమయ్యాయి. చెరువు సాధారణంగా కనిపించింది. రాఘవ మూర్ఛపోయి పడిపోయాడు. మరుసటి రోజు ఉదయం గ్రామాలిదంతా రాఘవను చెరువు ఒడ్డున పడి ఉండగా కనుగొన్నారు. అతని కెమెరాల్లో అర్ధరాత్రి జరిగిన ప్రతీది రికార్డయింది. ప్రజలు ఆ నిజాన్ని చూశాక గ్రామం కుదేలైంది. రాఘవ ఆ వీడియోను యూట్యూబ్లో అప్లోడ్ చేశాడు. రాత్రి పన్నెండు తర్వాత ఆ వీడియో చూసిన చాలామంది తమ పక్కన మహిళా నీడ కనిపించిందని కమెంట్స్ పెట్టారు. శశిరేఖ ఆత్మ పూర్తిగా శాంతించలేదు. చెరువు ఇప్పటికీ శపించినదే. ఎవరైనా ఆమె కథను అనుమానిస్తే ఆమె నీడ వారిని వెంబడిస్తుందట. గెస్ట్ హౌస్లో రాఘవ ఉన్న రూమ్లో ఇప్పటికీ అద్దంలో నీటి చారల రూపంలో ఒక మాట కనిపిస్తూనే ఉంటుంది, నా బాధను ఎప్పటికీ మర్చిపోవద్దు అని. గ్రామ పెద్ద అచ్చయ్య మాత్రం చివరికి ఎలా అన్నాడు, శశిరేఖ కథను ఎవ్వరూ వినకుండా ఉంటే ఆమె మరింత కోపంతో తిరిగి వస్తుంది. రాత్రి పన్నెండు తర్వాత చెరువు దగ్గరికి పోవద్దు అని. కానీ గ్రామ ప్రజలు చెబుతారు, ఈ మధ్యరాత్రి చెరువు శబ్దం పెరిగింది అంటే ఆమె ఇంకా ఎవరి కోసమో ఎదురు చూస్తోందని.